హాయ్ ఫ్రెండ్స్, చూశారుగా మా కంచె అంతా అయితే కాలిపోయింది అనమాట. దొంగ నా కొడుకులు అటు పక్క జామ తోటకి నిప్పెట్టేసి దెంగేశారు. ఇటు మా సైడు మామిడి తోట ఉందిగా, మామిడి తోట కంచికొచ్చి అంటుకుందనమాట. అసలు మొత్తం కంచె అంతా అయితే కాలిపోయింది ఫ్రెండ్స్. ఓ హాయ్ ఫ్రెండ్స్, నేను వాసి మా తోట ఇది ఈ తోట కిసి కప్పడం వల్ల మా మరొక తోట కూడా అక్కడ వేసేస్తా అనమాట. కిసుడ బెల నిర్వహణ నీకు వాటి దింగత్తున్నాడు కిసి వాటి జామర తోటకి పక్కతే మా మరక తోట మత్తే కంచె కంచె కూడా అక్కడ వేసి వస్తే ఇట్లా మధ్యాహ్నం వాసి వాడతారు మేడం కిస్సు కిస్సు వాటి ఇలా తొంకుతారు అసలు. హాయ్ ఫ్రెండ్స్, ఓడితారు ఈ తోట కటవ కంటుకొని మా కంచె గుడి దగ్గర వస్తా అనమాట కిస్సు. అక్కి మా కంచె వాసి మా మరక తోట కంచె కూడా అక్కడ వేసేస్తే వీణ వాటినోడు సాయంత్రము వెరువుకి వాడుతాం కానీ జామ హెల్త్కి నిట్ట మధ్యాహ్నం వాసి వాటి దెంగేస్తాడు. అసలు ఈ చేను అనమాట. ఇది కూడా ఇది జామాయిలు కూడా బేవర్స్ మొత్తం వేసేస్తా అనమాట. నరికి వారం రోజుకి వస్తుంది. నిట్ట మధ్యాహ్నం వాసి కిసి వాటం వాడికి ఆఖరి వేసేస్తే పైగా మా మరక తోట కంచె కంచె ధర బట్టి కటవ మింది మళ్ళీ తాడి కటవ మా ఎక్కడ తాడి కట్టవ మింది ఇప్పుడు పక్కన కూడా అద్దె కటవ ఈ కటవ తండుకొని ఇంకా మా ఎక్కడ పక్కది కూడా దెమ్మిరి వస్తుంది అనమాట. ఇంకా మా మరక తోట కూడా కంచి కూడా ఆఖరి వేసేస్తే మా ఇబ్బంది పరిసి వాడతాం. మండ దొరక అసలు బెచ్చి ఇబ్బంది పరిసి పచ్చి మండ కూడా ఆఖరి వేసి దంగుతా అనమాట ఆఖరు. ఇంకా మళ్ళీ బిప్పుడు వాడటం బాతు అసలు అర్ధమాసరి కంచె అసలు మానలు ఏరు మోసం ఉందన్నారు ఇక్కడ నుంచి గొత్తాగ నుంచి అసలు ఇచ్చి ఇబ్బంది పరసరు వాడతాం. ఇది కప్ప తిప్పకాయ అనమాట. ఇది అసలు మామూలుగా అసలు కిస్సు కూడా ఓ కంచెల్లే బాతిల్లే ఆఖరి వేసేస్తా అనమాట. ఇబ్బంది బిచ్చి ఇబ్బంది పరిచి పడతాము. కంచె కంచె తిన్నది సిక్క సిక్క వేసేస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి వాటాలు ఎత్తుకు సో మొద్దుల కాడ కూడా ఎట్లా కాలిపోతుంది మొద్దులు అలాంటివి మళ్ళీ స్టార్ట్ చేస్తాయి. అది ఇప్పుడు ఆరపడానికి కూడా లేకుండా ఉంది ఆడ. సాయంత్రం వాటి దొరకను బాగుంది దుప్పటి ముచ్చిపట్టి మంతం.
ఏ రాయి? ఆ రాయి కింద ఏమున్నాయి? అంత కంచె బెచ్చ సిక్క మత్త కంచె మొత్తం వేసి కంచె తెంకొచ్చు కంచె. ఎలా తిన. బేన్ గుడ్కే ఆయంద. బేన్ గుడ్కే ఆయంద. అబ్బా. కొమ్మ కూడా దగుడికి. ఊడ్తిరిగా మా వీడియోస్ కొద్దిగా లైక్ తుంగటు, షేర్ తుంగటు, ఛానల్ సబ్స్క్రైబ్ తుంగ్తున్నారు ఫ్రెండ్స్. మా మర్రి తోట అన్నది వేసేస్తా అన్నమాట.